ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు కావస్తున్నప్పటికీ అందోల్ నియోజకవర్గం చౌటకూరు మండలంలో రోడ్ల పరిస్థితి గత ప్రభుత్వం లాగానే అధ్వానంగా ఉందని చౌటకూరు మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు ప్రవీణ్ ముదిరాజ్ అన్నారు. చౌటకూరు మండల ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించినప్పటికీ మంత్రి గారి నియోజకవర్గంలో రోడ్ల పరిస్థితి అధ్వానంగా తయారైందని అన్నారు. చౌటకూరు నుండి పోసన్పల్లి గ్రామానికి వెళ్లే రోడ్డు గుంతలమయం కావడంతో వాహనదారులు తరచుగా ప్రమాదాలకు గురవుతున్నారని వెంటనే మంత్రి గారు స్పందించి రోడ్లు బాగు చేయించాలని కోరారు.
వెంటనే మంత్రివర్యులు వెంటనే మంత్రివర్యులు వెంటనే దామోదర్ గారు వెంటనే దామోదర్ గారు వెంటనే రోడ్లను వెంటనే రోడ్లను వెంటనే.
ఈరోజు చౌటకూరు మండలంలోని బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో గ్రామాలలో ప్రధానమంత్రి సడక్ యోజన కింద నిర్మించిన గతంలో నిర్మించిన రోడ్లు శిథిలావస్థకు చేరినా గానీ ప్రభుత్వం స్పందించకపోవడంతో భారతీయ జనతా పార్టీ మండల కమిటీ మండల అధ్యక్షుని ఆధ్వర్యంలో ఈరోజు పోసనపల్లి వెళ్లే ప్రధానమంత్రి సడక్ యోజన కింద ధర్నా చేస్తున్నాం. ఆ ధర్నాలో భాగంగా ఈ రోడ్డు మొత్తం ఖరాబ్ అయిపోయింది, పోసనపల్లి రోడ్డు. ఇంకా చాలా గ్రామాలలో రోడ్లు ఖరాబ్ అయిపోయినాయి. ఇది మంత్రి గారి నియోజకవర్గం కాబట్టి మేము మంత్రి గారికి విన్నవించినది ఏమన్నదంటే కంపల్సరీ అతి తొందరగా ఈ రోడ్లకు నిధులు ఉన్నాయి, నిధులు కేటాయించారు. ఈ నిధులను తొందరగా ఖర్చు పెట్టి ఈ రోడ్లని పరిష్ రోడ్ల ప్రాబ్లం పరిష్కరించాలని కోరుకుంటూ, అలాగే ఇప్పుడు హైవే రోడ్ల మీద అక్కడిక్కడ తిరగడం కాదు, గ్రామాలలో కూడా మంత్రివర్యులు తిరుగుతాయి, గ్రామ సమస్యలు తెలుస్తాయి, ప్రజల కష్టాలు తెలుస్తాయి. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా దామోదర్ రాజనరసింహ గారు గ్రామాల
నియోజకవర్గం చౌటకూరు మండలంలో చౌటకూరు నుండి పోసంపల్లి వెళ్లే దారి మరీ అధ్వానంగా మారింది. ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లకు దగ్గరకు వచ్చినా ఇప్పటికీ ఇక్కడ రోడ్ పరిష్కారం జరగలేదు. గత ప్రభుత్వంలో ఇదే తప్పు చేసి ప్రభుత్వాన్ని మార్చిన ఈ చౌటకూరు మండలంలో ప్రజలు నమ్మి ఓట్లేసి ఇప్పటికి కూడా ఎలాంటి పరిష్కారం ఈ చౌటకూరు నుండి పోసంపల్లి ఇక్కడ తాండాలకు వెళ్ళే ప్రజలకు పరిష్కారం కాలేదు. దీన్ని వెంటనే ప్రభుత్వం వాళ్ళ దృష్టిలో ఉన్నప్పటికీ ఇప్పటికీ కూడా పరిష్కారం చేయలేరు. ఇక్కడ వర్షాకాలం వస్తే పెద్ద డ్యాములు నిండినట్టు, ఒక ఆనకట్ట అయినట్టు నిండిన మీరు చూస్తున్నట్టు ఇక్కడ బస్సు సౌకర్యం కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ రోడ్లు మినిమం వసతి రోడ్లు కూడా ఇక్కడ లేదు కాబట్టి బస్సు కూడా రాని పరిస్థితి ఉన్నది. ఇక్కడ చదువుకున్న విద్యార్థులు సుమారు మూడు వందల పైగా ఇక్కడ చౌటకూరు జెడ్పిహెచ్ఎస్ కానీ సంగారెడ్డి కానీ చదువుకోనికి వెళ్తున్న విద్యార్థులకి ఎన్నో అవస్థలు ఈ వర్షాకాలంలో మనం చూస్తున్నాము. ఇప్పటికైనా వెంటనే దామోదర్ రాజనరసింహ గారు స్పందించి ఈ పోసంపల్లి ఇక్కడ తాండా ప్రజలకి మీరు న్యాయం చేయాలని కోరుతున్నాము. లేని ఏడల ఈ- ఈ స్టూడెంట్ని, ఈ గ్రామ ప్రజలను తీసుకొని భారతీయ జనతా పార్టీ తరఫున మీ అసెంబ్లీ, మీ యొక్క ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కావచ్చు, మీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కావచ్చు, ముట్టడి ఖచ్చితంగా మేము చేస్తాము. ఇక్కడ వారానికి ఒక యాక్సిడెంట్ జరుగుతుంది. యాక్సిడెంట్లు కాలు చేతులు ఇరిగిపోతున్నాయి. ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. మేము ఆర్ఎండి వారికి కూడా లెటర్.